హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు పాలు విరిగిపోకుండా బెల్లం పాల తాలికలను రుచికరంగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ బెల్లం పాల తాలికల్లో బెల్లం వేస్తే విరిగిపోతుందనే భయం చాలామందికి ఉంటుంది. కానీ ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. రుచితో పాటు పాలు కూడా విరగకుండా చాలా బాగా వస్తాయి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. దీనిలోనికి రెండు స్పూన్లు బెల్లం, పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. బెల్లము సాల్ట్ వేసుకోవడం వల్ల పాల తాలికలు తిన్నప్పుడు చప్పగా లేకుండా టేస్ట్గా ఉంటాయండి. ఈ బెల్లం కరిగిపోయిన తర్వాత దీనిలోనికి ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనం తాలికలు చేస్తున్నప్పుడు చేతికి పిండి అనేది అంటుకుపోకుండా మంచి స్మూత్గా వస్తాయి. ఇప్పుడు దీనిలోకి ఏ గ్లాస్తో అయితే మీరు వాటర్ని తీసుకున్నారో అదే గ్లాసుతో మీరు పొడి బియ్య పిండిని తీసుకోవాలి. నేను ఇది స్టోర్లో కొన్న బియ్య పిండినే వాడానండి. మీ దగ్గర ఆడించిన బియ్య పిండి ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల సేపు ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం దీన్ని ప మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించడానికి స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెను పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత దీనిలోనికి ఒక రెండు స్పూన్లు జీడిపప్పు వేసుకుని ఒక రెండు నిమిషాల సేపు వేయించుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు కిస్మిస్ని యాడ్ చేసుకోండి. కిస్మిస్ వేగడానికి పెద్ద టైం ఎక్కువ పట్టదు, ఒక రెండు నిమిషాల సేపు వేయించుకుంటే సరిపోతుంది. దీనిలోనికి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల మనం పాల తాలికలు తింటున్నప్పుడు మంచి టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ కొబ్బరి ముక్కల బదులు కొబ్బరి కూరను కూడా కొంచెం బరగ్గా చేసుకుని అది కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కానీ పాల తాలికల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఏ గ్లాస్తో అయితే మీరు పిండిని తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లాన్ని తీసుకోవాలి. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు ముప్పావు గ్లాసు బెల్లం వేసుకున్నా సరిపోతుందండి. దీనిలో ఒక అర గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదు. ఈ బెల్లం కరిగేలోపు మనం కలిపి పెట్టుకున్న పిండిని మనం చేత్తో బాగా కలుపుకుంటూ ఒక పిండి ముద్దలాగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నుంచి ఒక చిన్న ముద్దను తీసుకుని నేను చూపించిన విధంగా రౌండ్ చేసుకుని దాన్ని ప్రెస్ చేసుకుంటూ పాల తాలికల్ని తయారు చేసుకోవాలి.
వాటర్లో మనం నెయ్యి వేసాం కాబట్టి పిండి అనేది చక్కగా అంటుకుపోకుండా ఎంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చాయో చూసారా. ఈ పాల తాలికలు మరీ లావుగా ఉండకూడదు, అలాగని మరీ సన్నగా ఉండకూడదు. లావుగా ఉంటే సరిగ్గా ఉడకవండి, సన్నగా ఉంటేనేమో విరిగిపోతాయి. కాబట్టి మీడియంగా మనం చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా పాల తాలికను ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వడపోసేసుకుందాము. ఇలా వడపోసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. బెల్లం లిక్విడ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. అలాగే పాల తాలికలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని మూడు గ్లాసులు పాలు వేసుకోండి. ఆల్రెడీ ఇవి నేను కాచిన పాలేనండి వేస్తున్నాను ఇక్కడ. మూడు గ్లాసులు పాలు, ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది గ్లాసు నుంచి గ్లాసున్నర యాడ్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి. ఇది బాగా మరిగిపోయిన తర్వాత దీనిలోకి నేను ఒక రెండు గంటల ముందే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇది ఒక రెండు స్పూన్లు సగ్గుబియ్యం అండి. ముందుగా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఇవి ఉడికిపోతాయి. ఇవి మీడియంగా ఉన్న సగ్గుబియ్యం అండి, ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయి. సగ్గుబియ్యం అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న తాలికల్ని ఇందులోకి వేసేసుకుందాము. ఇది ఒక ఐదు నిమిషాల సేపు మరగనివ్వాలి. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకుని రెండు స్పూన్లు బియ్యపిండిని యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న బియ్యపిండి లిక్విడ్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఈ పాల తాలికలు చాలా చిక్కగా మంచిగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వేసుకుని ఇలా ఒక రెండు నిమిషాల సేపు కలుపుకోవాలి. పాల తాలికలు పర్ఫెక్ట్గా వచ్చాయి కాబట్టి విరిగిపోకుండా చాలా బాగా ఉన్నాయి చూసారా. రెడీ అయిపోయిందండి. ఒక పది నిమిషాలకి మనకి దగ్గరికి పడిపోయింది చక్కగాని పాల తాలికలు అనేవి. ఇప్పుడు మన స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీనిలోకి ఒక స్పూను ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది ఒక ఐదు నిమిషాల సేపు చల్లారిన తర్వాత మాత్రమే మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం లిక్విడ్ని ఇందులోకి వేసుకోవాలి.
ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలు అనేవి విరిగిపోకుండా బెల్లం పాల తాలికలు చాలా చక్కగా మంచి రుచితో వస్తాయండి. చూసారా, నేను చేసిన మరి ఈ బెల్లం తాలికల రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.